సుందరన్న గారికి, అదేవిధంగా మన స్థానిక సర్పంచ్ రామయ్య గారికి, వైస్ ఎంపీపీ సుబ్బన్న గారికి, ఎక్స్ ZPTC Madhavarao గారికి, ఎక్స్ సర్పంచ్ ఎం శేఖర్ రెడ్డి గారికి, కోఆప్షన్ మెంబర్ వెంకటేష్ గారికి, పురంధర్ గారికి, మునికృష్ణారెడ్డి గారికి, సింగిల్ విండో ప్రెసిడెంట్ లోకనాథ్ రెడ్డి గారికి, గోవర్ధనన్న గారికి, కేశవ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పోనీ అన్న, కొంచెం పోనీ
ఆయన ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు ఇండియాలోనే నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ నిలిపినారు.
పోనీ అన్న.
అంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి, కులానికి, మతానికి, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ప్రతి పథకం పడేటట్లు ఆయన కార్యాచరణ రూపొందించినారు. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా స్కూల్ పిల్లలందరికీ కూడా ట్యాబ్లు, ఈరోజు హై స్కూల్కి వెళ్ళి వచ్చినాము. ట్యాబ్లు కానీ వాళ్ళ డిజిటల్ టీవీలు అయితే ఒక్కొక్క టీవీ 3,50,000 అంట. అటువంటి టీవీలు ప్రతి ఒక్క హై స్కూల్లో 5 నుంచి 10 టీవీలు డిజిటల్ క్లాసులే. మన సినిమా ఎట్ట చూస్తామో పిల్లలకి క్లాసులు ఆ విధంగా వింటా ఉన్నారు. ఇదంతా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ప్రతి ఒక్క పేదవాడు మన రాష్ట్రంలో బాగుపడాలంటే ఖచ్చితంగా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. ఈ రోజు ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసిన అంటే మన కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా 2024 ఎలక్షన్లో ఇక్కడ మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని ముందు కంటే అత్యధిక మెజారిటీతో ఈరోజు 6 మండలాల్లో మన మండలం ఎంత అభివృద్ధి చెందిందో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు డిగ్రీ కాలేజీకి కూడా 17 కోట్ల 80 లక్షలు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. త్వరలో టెండర్లు కూడా పిలిపిస్తారు, వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఫైర్ స్టేషన్ కానీ, ఈ విధంగా ఎన్నో సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ ఎంతో అభివృద్ధి పదంలో 6 మండలాలు ఉంటే ఈ కొత్తపల్లి మిట్ట, పచ్చికాపల్లి టు కొత్తపల్లి మిట్ట కూడా నిన్నే స్టార్ట్ అయింది. 8 కోట్లతో టెండర్ అయ్యి ఎస్ఆర్పురం కాంట్రాక్టర్ గురవారెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అది కూడా మనకు ఒక 15 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది ఈ రోడ్డు కూడా. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పట్టుబడితే వదలని విక్రమార్కుల్లాగా మన డిప్యూటీ సీఎం గారు ప్రతి ఒక్క విషయంలో 6 మండలాల్లో మన వెదురు మండలాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ, అదేవిధంగా మన మెజార్టీలో కూడా 6 మండలాల్లో మన మండలం అత్యధికంగా ఈసారి మెజార్టీ తెప్పించి ఇక్కడ మన డిప్యూటీ సీఎం గారిని రాష్ట్రంలో ఇక్కడ మన ఎమ్మెల్యేలు గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా మన ఎమ్మెల్యేని మంచి మెజార్టీతో గెలిపించుకుంటూ మళ్ళీ ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.